హలో అండి, నేను ఫస్ట్ టైం ఇంట్లోనే ముంత మసాలా ట్రై చేశాను. చాలా చాలా టేస్టీగా వచ్చింది. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువనే అనమాట. మీరు కూడా ట్రై చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఒక గిన్నెలో రెండు కప్పుల బొంగులు తీసుకొని అందులో ఉప్పు, కారము అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం pepper powder and chaat masala వేసిన తర్వాతకి కట్ చేసి పెట్టుకున్న కీరా ముక్కలు అండ్ టమాటా ముక్కలు, ఆనియన్స్ అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసిన అనమాట. వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేయాలన్నమాట. ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసినాను. ఫస్ట్ అయితే నెయ్యి వేయడం వల్ల టేస్ట్ వస్తుంది. అంతా మిక్స్ చేసుకున్న తర్వాతకి ఒక నిమ్మకాయని మంచిగా పిండుకోవాలన్నమాట. అండ్ నిమ్మకాయతోటే ఈ ముంత మసాలాకి ఫుల్ టేస్ట్ వస్తుంది. అండ్ బండి స్టైల్ ముంత మసాలా అయితే రెడీ అయింది. ఒక five minutes to ten minutes పక్కకి పెడితే మొత్తం అబ్జర్వ్ అయిపోతుంది అనమాట. మొత్తం ఈ మిక్చర్ అంతా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.